ై స్టూడెంట్స్ వెల్కమ్ టు భాస్కర్ బయాలజీ అగైన్ దిస్ ఇస్ అపర్ణ చేరుకోండి లాస్ట్ క్లాస్లో నేను ఫిజిక్స్ ఫస్ట్ ఇయర్ వన్ టు ట్వంటీ వన్ రోమన్స్ క్వశ్చన్స్ ఇస్తారని చెప్పాను ఓకే ఇప్పుడు థర్డ్ రోమన్ ఏంటి నైన్టీన్ ట్వంటీ ట్వంటీ వన్ ఓన్లీ ఎస్ఎస్ క్వశ్చన్ అనమాట సో థర్డ్ రోమన్లో మనకి ఓన్లీ నైన్ క్వశ్చన్స్ మీరు చదువుకుంటే అంటే టోటల్ త్రీ క్వశ్చన్స్ ఇస్తాడు నైన్టీన్ ట్వంటీ ట్వంటీ వన్ ఒకటి చాయిస్ ఏదో నైన్టీన్ ట్వంటీ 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 వన్ లేదా ట్వంటీ వన్ నైన్టీన్ ఏదైతే మీ ఇష్టం ఆ త్రీ అవుట్ ఆఫ్ ఆ త్రీ క్వశ్చన్స్లో మనకి ఓన్లీ నైన్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉన్నాయి రామన్ నెంబర్స్ ఏంటి నైన్టీన్ ట్వంటీ ట్వంటీ వన్ సో అవుట్ ఆఫ్ మనం ఎన్ని క్వశ్చన్స్ చదువుకోవాలి నైన్ క్వశ్చన్స్ విత్ సమ్ ప్రాబ్లమ్స్ ఈ నైన్ క్వశ్చన్స్ మీరు చదువుకుంటే డ్యామ్ షూర్గా త్రీ కూడా మీరు అటెంప్ట్ చేస్తారు ఇంక్లూడింగ్ ప్రాబ్లమ్స్ సో ఆ నైన్ క్వశ్చన్స్ ఏంటి ఆ ప్రాబ్లమ్స్ ఏంటి మనం ఇప్పుడు చూద్దాం నైన్టీన్త్ క్వశ్చన్ నైన్టీన్త్ క్వశ్చన్ ఏ లెసన్ నుంచి వస్తుందంటే వర్క్ పవర్ ఎనర్జీ ఏ లెసన్ వర్క్ పవర్ ఎనర్జీ అందులో వచ్చే క్వశ్చన్స్ ఏంటి అని అంటే ఓన్లీ త్రీ క్వశ్చన్స్ వస్తాయి ఆ త్రీ క్వశ్చన్స్ ఏంటో ఒకసారి చూద్దాం స్టేట్ అండ్ ప్రూవ్ లా ఆఫ్ కన్సర్వేషన్ ఆఫ్ ఎనర్జీ ఇన్ కేస్ ఆఫ్ ఫ్రీలీ ఫాలింగ్ ఫ్రీలీ ఫాలింగ్ బాడీ వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ స్టూడెంట్స్ ఇది నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి డెవలప్ ది నోషన్స్ ఆఫ్ వర్క్ అండ్ కైంటిక్ ఎనర్జీ అండ్ షో దట్ ఇట్ లీడ్స్ టు వర్క్ ఎనర్జీ తీరం స్టేట్ ద కండిషన్స్ అండర్ విచ్ ఎ ఫోర్స్ నాట్ వర్క్ సో ఇది వర్క్ ఎనర్జీ తీరం స్టేట్ ద కండిషన్ ఫోర్స్ ఎప్పుడెప్పుడు వర్క్ అవ్వదు అనేది కండిషన్ కూడా దీంట్లో ఇంక్లూడ్ చేశాడు ఇది లా ఆఫ్ కన్సర్వేషన్ ఆఫ్ ఎనర్జీ ఇది వర్క్ ఎనర్జీ తీరం ఇప్పుడు థర్డ్ క్వశ్చన్ కొలిజన్స్ వాట్ ఆర్ కొలిజన్స్ ఎక్స్ప్లెయిన్ ద పాసిబుల్ టైప్స్ ఆఫ్ కొలిజన్స్ డెవలప్ ద థియరీ ఆఫ్ వన్ డైమెన్షనల్ ఎలాస్టిక్ కొలిజన్స్ ఖచ్చితంగా ఈ త్రీ క్వశ్చన్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అవుట్ ఆఫ్ త్రీ వన్ టూ చాలా చాలా ఇంపార్టెంట్ నైంటీ పర్సెంట్ వన్ టూ క్వశ్చన్స్ వస్తాయి ఎదర్ క్వశ్చన్ నెంబర్ నైన్టీన్లో వన్ ఉంటుంది లేదా టూ ఉంటుంది మిగిలిన టెన్ పర్సెంట్ కొలిజన్స్ ఇస్తాడు ఇప్పుడు నైన్టీన్ లో ఏ బి అని మనకు టూ ఆప్షన్స్ ఉంటాయి ఏ బి బోత్ రాస్తేనే మనకి ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ సిక్స్ మార్క్స్ సమ్ టూ మార్క్స్ ఉంటుంది సో నైన్టీన్త్ క్వశ్చన్స్ లో ఏ సమ్స్ ఉంటాయో చూద్దాం నైన్టీన్త్ క్వశ్చన్ ప్రాబ్లమ్స్ సో అందులో ఫస్ట్ వన్ ఏ ఎమేషన్ గన్ ఫైర్ త్రీ సిక్స్టీ బుల్లెట్స్ పర్ మినిట్ అండ్ ఈచ్ బుల్లెట్ ట్రావెల్స్ విత్ ఏ వెలాసిటీ ఆఫ్ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ పర్ సెకండ్ ఇన్ ద మాస్ ఆఫ్ ఈచ్ బుల్లెట్ ఈజ్ ఫైవ్ గ్రామ్స్

what is the work done by the gravitational force so gravitational force constant and time, g is equal to 10 meters per second square next incoordachala chala important problem fourth one nothing but d an elevator can carry a maximum load of 1800 cages elevator plus passengers is moving upward with a constant speed of 2 meter per second the frictional force opposing the motion is 400, 4000 newtons డ్ బై ద దోటర్ టు ద ఎలివేటర్ ఇన్ వాట్స్ ఈ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ నెక్స్ట్ ఫోర్ చూసాము ఇప్పుడు ఫిఫ్త్ వన్ ఫైన్ ద టోటల్ ఎనర్జీ ఆఫ్ ఎ బాడీ ఆఫ్ ఫైవ్ కేజీస్ మాస్ విచ్ హైట్ ఆఫ్ టెన్ మీటర్స్ ఫ్రమ్ ద అర్త్ అండ్ డౌన్వర్డ్ డౌన్ విత్ రైట్లీ వెలాసిటీ ఆఫ్ ట్వంటీ మీటర్ పర్ సెకండ్ టేక్ యాక్సలరేషన్ డ్యూ టు గ్రావిటీ ప్రతి సంఖ్య యాక్సిలరేషన్ డ్యూ టు గ్రావిటీ అంతా టెన్ మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ ఇది ఇంపార్టెంటే బట్ ముందు చెప్పిన ఫోర్ చాలా చాలా ఇంపార్టెంట్ ఇవి కూడా కొన్ని ఇయర్స్ లో ఇచ్చాడు ఈ ప్రాబ్లమ్స్ నెక్స్ట్ ఇంక ఎఫ్ ప్రాబ్లమ్ నెంబర్ ఎఫ్ ఇదే బెలాస్టిక్స్ డెమాన్స్ట్రేషన్ ఎ పోలీస్ ఆఫీసర్ ఫైవ్ ఎ బుల్లెట్ ఆఫ్ మాస్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ విత్ స్పీడ్ టూ హండ్రెడ్ మీటర్ పర్ సెకండ్ ఆన్ సాఫ్ట్ ప్లైవుడ్ ఆఫ్ థిక్నెస్ టూ సెంటీమీటర్ ద బుల్లెట్ ఎమర్జెన్స్ విత్ ఓన్లీ టెన్ పర్సెంట్ ఆఫ్ ఇట్స్ ఇనిషియల్ కైనిటిక్ ఎనర్జీ వాట్ ఈస్ ద ఎమర్జెంట్ స్పీడ్ ఆఫ్ ద బుల్లెట్ సో నేను తర్వాత ఆన్సర్స్ చెప్పినప్పుడు ప్రతి క్వశ్చన్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను సో ఈ సమ్ లోకి వచ్చేసరికి బుల్లెట్ యొక్క స్పీడ్ ఫైండ్ వచ్చాయని నెక్స్ట్ మీకు టూ మార్క్స్లో ఒక క్వశ్చన్ ఉంటుంది స్టేట్ ద కండిషన్స్ అండర్ విచ్ ఎ ఫోర్స్ డస్ నాట్ వర్క్ అది టైమ్స్ మనకి టూ మార్క్స్లో ఇవ్వడు అంటే బ్లూ ప్రింట్ ప్రకారం ఈ లెసన్ నుంచి టూ మార్క్స్ రావు కానీ మనకి ఏంటంటే ప్రాబ్లమ్స్ ఇచ్చినప్పుడు ఇలాంటి టూ మార్క్స్ క్వశ్చన్స్ కూడా ఇంక్లూడ్ చేస్తూ ఉంటాడు ఫిర్ క్వశ్చన్ క్వశ్చన్లో ఆ త్రీ క్వశ్చన్స్ నెక్స్ట్ ఆ ప్రాబ్లమ్స్ ప్రిపేర్ అయితే మోర్ దాన్ ఎన్ స్టూడెంట్స్ నెక్స్ట్ ట్వంటీ క్వశ్చన్ ఇందాక నైన్టీన్లో త్రీ క్వశ్చన్స్ చెప్పాను కదా టోటల్ నైన్ అని చెప్పాను త్రీ అయిపోయి ఇప్పుడు ఫోర్ ఫైవ్ సిక్స్ ఏంటో చూద్దాం లెసన్ నెంబర్ క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సో సింపుల్ హార్మోనిక్ మోషన్స్ అనే లెసన్ నుంచి ఈ క్వశ్చన్స్ మనకి రావడం జరుగుతుంది సో ఫోర్ ఫైవ్ సిక్స్ క్వశ్చన్స్ ఏంటో చూద్దాం షో దాట్ ది మోషన్ ఆఫ్ ఏ సింపుల్ పెండిలం ఈజ్ సింపుల్ హార్మోనిక్ అండ్ హెన్స్ డివైవ్ అన్ ఈక్వేషన్ ఫర్ ఇట్స్ టైమ్ పీరియడ్ వాట్ ఈ సెకండ్స్ పెండిలం సో ఇది సింపుల్ పెండిలం సింపుల్ పెండిలం క్వశ్చన్ నెక్స్ట్ ఫిఫ్త్ వన్ సింపుల్ హార్మోనిక్ మోషన్ ఒకసారి చూద్దాం డిఫైన్ సింపుల్ హార్మోనిక్ మోషన్ షో దట్ ద మోషన్ ఆఫ్ పాయింట్ ఆఫ్ ఎ ప్రొజెక్షన్ పార్టికల్ పర్ఫార్మింగ్ యూనిఫార్మ్ సర్క్యులర్ మోషన్ ఆన్ ఎనీ డయామెటర్ ఇస్ సింపుల్ హార్మోనిక్ ఇది సింపుల్ పెండిలమ్ ఇది సింపుల్ హార్మోనిక్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం Derive the equation for the kinetic energy and potential energy of a simple harmonic oscillator and show that the total energy of a particle in simple harmonic is constant at any point on its path. సో ఈ క్వశ్చన్ అనేది ఇంపార్టెంటే కానీ కంపారిటివ్లీ ఫోర్ ఫైవ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఏదో ఫోర్ కంపల్సరీ పేపర్ లో ఉంటుంది ఫైవ్ కంపల్సరీ పేపర్ లో ఉంటుంది కాన్ బట్ టెన్ ట్వంటీ పర్సెంట్ లో ఈ క్వశ్చన్ అనేది ఇస్తారు సో ఈ త్రీ క్వశ్చన్స్ మనం ప్రిపేర్ అయితే ట్వంటీ క్వశ్చన్ అటెంప్ట్ చేయొచ్చు బట్ ఓన్లీ ఫర్ సిక్స్ మార్క్స్ చెప్పాను కదా ప్రాబ్లమ్స్ ఇస్తాడని సో ఇది ట్వంటీ క్వశ్చన్ కి సిక్స్ మార్క్స్ ఇప్పుడు ట్వంటీ క్వశ్చన్ కి టూ మార్క్స్ కూడా అంటే సమ్స్ కూడా చూస్తే టోటల్గా మనకి ఎయిట్ మార్క్స్ వస్తాయి సో సమ్స్ చూద్దాం ఇప్పుడు ట్వంటీ రోమన్ నెంబర్ ట్వంటీ క్వశ్చన్స్లోని ప్రాబ్లమ్స్ ఫస్ట్ ప్రాబ్లమ్ వాట్ ఈస్ ద లెంత్ ఆఫ్ సింపుల్ పెండులం విచ్ టిక్ సెకండ్స్ నైన్ పాయింట్ ఎయిట్ మీటర్ పర్ సెకండ్ అంటే ఇది యాక్సలరేషన్ గ్రావిటేషన్ గ్రావిటేషన్ కాన్స్టెంట్ ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ప్రాబ్లమ్ స్టూడెంట్స్ కంపల్సరీ సమ్ అనేది మనం ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాలి నెక్స్ట్ ఆన్ అండ్ యావరేజ్ ఏ హ్యూమన్ హార్ట్ ఈస్ ఇన్ మినిట్ క్యాలిక్యులేట్ ఇట్స్ ఫ్రీక్వెన్సీ అండ్ టైం పీరియడ్ ఈ సమ్మెకు వచ్చేసరికి హ్యూమన్ హార్ట్ ఫ్రీక్వెన్సీ టైం పీరియడ్ క్యాలిక్యులేట్ చేయమంటారు నెక్స్ట్ ఇది కూడా ఇంపార్టెంట్ వాట్ హ్యాపెన్స్ టు ద టైం పీరియడ్ ఆఫ్ ఎ సింపుల్ పెండిలం ఇఫ్ ఇట్స్ లెంత్ ఈజ్ ఇంక్రీస్డ్ అప్ టు ఫోర్ టైమ్స్ సింపుల్ పెండిలం యొక్క లెంత్ ఫోర్ టైమ్స్ ఇంక్రీజ్ అయితే సింపుల్ పెండ్యులం యొక్క టైమ్ ఏమవుతుంది టైం కి ఏమవుతుంది అని అడుగుతున్నాడు ఇది ఇంపార్టెంట్ నెక్స్ట్ ఇది కూడా ఇంపార్టెంట్ వాట్ ఈస్ ద లెంత్ ఆఫ్ ద సెకండ్ పెంజులం ఆన్ ఎర్త్ ట్వంటీ క్వశ్చన్ లో ఈ నుంచి చూద్దాం ఏ పార్టికల్ ఎగ్జిక్యూట్స్ సింపుల్ హార్మోనిక్ మోషన్ సచ్ దట్ ద దాక్సిమం వెలాసిటీ డ్యూరింగ్ ద ఆసిలేషన్ ఈజ్ న్యూమరికల్లీ ఈక్వల్ టు హాఫ్ ద మాక్సిమం యాక్సిల వాట్ ఈస్ ఇట్స్ టైం పీరియడ్ టైం పీరియడ్ ఫైండ్ అవుట్ చేయాలి నెక్స్ట్ సమ్ Calculate the change in the length of the simple pendulum of length 1 meter when its time period of oscillation changes from 2 seconds to 1.5 seconds. This is very very important. Next, a mass of 2 kg is attached to spring of free constant 200 Newton per meter

బెస్ట్ థింగ్ ఏంటంటే సమ్స్ ఉండు ఓన్లీ ఏ ఇస్తాడు సమ్స్ ఇచ్చిన చాలా రేర్ అది కూడా ఏంటంటే సమ్స్ లాగా ఇవ్వడు ఏదైనా డెఫినేషన్ లా ఇస్తాడు మోస్ట్లీ నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ ఇవ్వడు సో ఇందులో ఇందాక మనం వన్ టూ త్రీ నైన్టీన్త్ క్వశ్చన్ ని చూసాం ఫోర్ ఫైవ్ సిక్స్ ట్వంటీ క్వశ్చన్ ని చూసాం ఇప్పుడు ట్వంటీ వన్ క్వశ్చన్ డైనమిక్స్ లెసన్స్ నుంచి వస్తుంది ట్వంటీ ఫస్ట్ క్వశ్చన్ డైనమిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ సో ఇక్కడతో మనకి ఎస్ఎస్ క్లోజ్ నైన్త్ క్వశ్చన్ అనేది ఏ టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఇస్తాడు మ్యాక్సిమం పేపర్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ ఏదో నెంబర్ సెవెన్ తో అయినా పేపర్ ఉంటుంది లేదా నెంబర్ ఎయిట్ తోనైనా పేపర్ ఉంటుంది సో ఆ క్వశ్చన్స్ ఏంటో చూద్దాం సెవెంత్ క్వశ్చన్ స్టేట్ సెకండ్ లా ఆఫ్ థర్మోడైనమిక్స్ స్పెసిఫై ద వర్కింగ్ ఆఫ్ హీట్ ఇంజన్ అండ్ ద రిఫ్రిజిరేటర్ హౌ ఈస్ హీట్ ఇంజన్ డిఫరెంట్ ఫ్రమ్ ఏ రిఫ్రిజిరేటర్ సో ఇది వర్కింగ్ ఆఫ్ హీట్ ఇంజిన్ ఫస్ట్ సెకండ్ లా థర్మోడైనమిక్స్ డెఫినేషన్ రాసి question rastam next 8th question explain the reversible and irreversible processes describe the working of carnot engine obtain an expression of the ఎక్స్ప్రెషన్ ఫర్ ద ఎఫిషియన్సీ ఇక్కడ ఇక్కడ డెఫినేషన్ అడిగాడు సో మనకి ప్రాబ్లం అడగలేదు కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే డైరెక్ట్గా క్వశ్చన్ స్టార్ట్ చేయకూడదు ఫస్ట్ పాయింట్ మనకి డెఫినేషన్ అడిగాడు డెఫినేషన్ రాసి సో కి ఖచ్చితంగా వన్ ఆర్ టూ మార్క్స్ ఇస్తాడు డెఫినేషన్ రాసి అప్పుడు మీరు క్వశ్చన్ స్టార్ట్ చేయండి ఇక్కడ ఏమి అడిగాడు రివర్సిబుల్ ఇర్రివర్సిబుల్ ప్రాసెస్ డెఫినేషన్ అడిగాడు డెఫినేషన్ అడిగాక కేర్ నాట్ ఇంజిన్ వర్కింగ్ దాని నుంచి వచ్చే ఎక్స్ప్రెషన్ యొక్క ఎఫిషియన్సీ అడిగాడు మోస్ట్లీ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈ టూ క్వశ్చన్స్ తోనే పేపర్ ఉంటుంది ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఫిజిక్స్ ట్వంటీ ఫస్ట్ క్వశ్చన్ లో సెవెన్ అండ్ ఎయిట్ నెక్స్ట్ పేపర్ టఫ్ అన్నప్పుడు నైన్త్ క్వశ్చన్ పడుతుంది నైన్త్ క్వశ్చన్ ఏంటంటే డిరైవ్ టూ ప్రిన్సిపల్ స్పెసిఫిక్ హీట్స్ ఆఫ్ ఎ గ్యాస్ విచ్ ఈస్ గ్రేటర్ అండ్ వై డిరైవ్ ఎ రిలేషన్ బిట్వీన్ ద టూ స్పెసిఫిక్ హీట్ కెపాసిటీస్ ఆఫ్ ఎ గ్యాస్ ఆన్ ద బేసిస్ ఆఫ్ ఫస్ట్ లా ఆఫ్ దర్మోడైనమిక్స్ సో ఇక్కడ టూ డిరైవ్ టూ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్పెసిఫిక్ హీట్ ఆఫ్ గ్యాస్ ఇక్కడ డిరైవ్ చేయమన్నాడు నెక్స్ట్ ఏది గ్రేటర్ అడిగాడు తర్వాత రిలేషన్ అడిగాడు సో మనకి ప్రాబ్లం ఇవ్వలేదు కాబట్టి క్వశ్చన్స్ ఇలా డిజైన్ చేస్తారు సో మనకి ఓవరాల్ గా ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫిజిక్స్ ఎస్సైస్ లో ఈ నైన్ క్వశ్చన్స్ దాటిన ఎస్ఐస్ రావు ఒకవేళ ఎస్ఐస్ వచ్చినా ఒకటి చాయిస్ ఉంటుంది కాబట్టి అది టఫ్ పార్ట్ వదిలేస్తే టూ క్వశ్చన్స్ మీరు ఈ నైన్ క్వశ్చన్స్ చదివితే అటెంప్ట్ చేసేలాగే ఉంటాయి గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ ఇంక్లూడింగ్ ప్రాబ్లమ్స్ ఈ ప్రాబ్లమ్స్ ప్రిపేర్ అవ్వాలి మోస్ట్లీ ఈ ప్రాబ్లమ్స్ ఇస్తాడు కొత్త ప్రాబ్లమ్స్ అనేవి ఇవ్వడు సో ఈ నైన్ క్వశ్చన్స్ ప్లస్ ప్రాబ్లమ్స్ ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మీరు సిక్స్టీన్ మార్క్స్ థర్డ్ సెక్షన్ అనేది అటెంప్ట్ చేయగలరు ఓకే స్టూడెంట్స్ ఈ ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫిజిక్స్ ఎస్ఎస్ ఎయిట్ మార్క్స్ గ్యారెంటీ క్వశ్చన్స్ అనేవి మీకు ఈ వీడియో ద్వారా ఎంతో కొంత హెల్ప్ అయ్యాయి అని అనుకుంటున్నాను నచ్చితే లైక్ షేర్ చేయండి థ్యాంక్ యూ